సంవత్సరానికి ఒక్కసారి నా రథం లాగే ఛాన్స్ మీ అందరికీ ఇస్తాను అన్నారు. చిన్న పిల్లాడు కూడా చిన్న రథం లాగుతూ ఉండడం వాట్సాప్ పోస్ట్లో మనం చూస్తున్నాము. అంటే స్వామి రథాన్ని లాగడానికి అందరికీ ఉత్సుకత ఉంటుంది, అంతేకాదు కృతజ్ఞత ఉంటుంది. మరి మన ఈ శరీరం అనే రథాన్ని లాగేవాడు ఎవడండి? ఎవడుండి ఆటోమేటిక్గా దాన్ని పుల్ చేస్తున్నాడు, నడిపిస్తున్నాడు. అదిగో అటువంటి జగన్నాథుడికి కృతజ్ఞతగా స్వామి నా రథాన్ని లాగుతూనే ఉన్నావు, కానీ నీ రథాన్ని లాగుతున్నాను, లాగాలి అనే కృతజ్ఞతను ఆవిష్కరించుకునే సదవకాశం కూడా నాకు ఇవ్వని ఎవరో భక్తులు కోరి ఉంటారు. ఆ భక్తులు చైతన్య మహాప్రభువు కావచ్చు, గౌరాంగనాథ్ ప్రభువు కావచ్చు, ఎవరెవరైనా కావచ్చు గాక, మంచి కోరిక కాబట్టి స్వామి తీర్చుతూనే ఉంటాడు. చూడండి, మరి వర్షం వచ్చి 3 గంటలకు రథయాత్ర ప్రారంభం అయ్యింది అంటే ఏమా వర్షము? అనుగ్రహ వర్షం. అంతేకాదండి, చాలా మంది వర్షంలో తడవడానికి ఇష్టపడతారు. మరి జగన్నాథుల రథయాత్రలో తడవడానికి ఇంకెంత ఇష్టపడతారు? ఆ ఇష్టంలోనే ఎవరికి కష్టం అనిపించకుండా హాయిగా రథయాత్ర చేస్తూ చేస్తూ వచ్చి స్వామి సన్నిధిలో నిలిచారు. జగన్నాథుని రథయాత్రకు పూరి జగన్నాథ్, పూరి అంటే శరీరం అనే పురములో జగన్నాథుడు ఉన్నాడు. జగత్తుకే నాథుడైనటువంటి వాడు మనందరి ప్రాణాలకు నాథుడుగా ఉన్నాడు. అంతేకాదండి, అక్కడ గోపురానికి ఉండేటటువంటి విశేషం ఏమిటంటే ఎక్కడా ఎప్పుడు పగలు కానీ రాత్రి కానీ నీడే పడదు. పైన పక్షులు కానీ విమానాలు కానీ ఎగరడానికి అవకాశమే ఉండదు. అంతేకాదు, పైన రెపరెపలాడేటటువంటి ఆ పతాకం ఉంటే గాలి ఎటు వీస్తుందో దానికి ఎదురుగా తాను ప్రతిస్పందిస్తుందే తప్ప మిగిలిన చోట గాలి ఎటు వీస్తే జెండా అటు వెళ్ళాలి. కానీ అక్కడ ప్రత్యేకత గాలికి ఎదురుగా నీకు నేనున్నాను, గాలికి శక్తి ఇచ్చేది కూడా నేనే అని ఆ పతాకం కూడా మనకి నిరూపణ చేస్తుంది. అంతేకాదండి, ఆ జెండాని ప్రతిరోజు మారుస్తూ ఉంటారు. మరి ఈ శరీరం అనే దానికి కూడా ప్రతిరోజు మార్చాల్సిందే. ఏ ఒక్కరోజు ఊరుకున్నా కంపు కంపు కొడుతుంది. కానీ అక్కడ ఏ ఒక్కరోజు జెండా మార్చకపోయినా 18 సంవత్సరాలు దేవాలయాలు మూసే ఉంచాలి అనే భయంతో ఎప్పుడు అది చాలా నియతిగా చేస్తూ ఉంటారట. మరి సముద్రం యొక్క సామీప్యంలో ఉన్నాడు స్వామి. మనం ఎప్పుడైతే సింహద్వారం దాటి లోపలికి అడుగు పెట్టామో ఎక్కడ సముద్రపు అలధ్వని వినబడదండి. బయటకు వస్తే వెంటనే వినిపిస్తుంది, లోపలికి వెళితే వినబడదు. ఎందుకని అని అంటే మన పెద్దలు అక్కడ ఉన్నటువంటి పండితోత్తములు చెబుతూ ఉంటారు, బలభద్రుడు శ్రీకృష్ణ పరమాత్మ అన్నదమ్ములుగా ఉంటే మరి వాళ్ళిద్దరికీ ప్రియ సోదరి సుభద్రాదేవి కాబట్టి నాకు లోపల ఆ సముద్రధ్వని వద్దు అన్నదట. అంచేత అలాగే చెల్లి అన్నాడట ఈయన. అందుచేత లోపలికి వెళ్ళేసరికి సముద్ర ధ్వని ఉండదు. ఇక మనందరికీ తెలుసు అక్కడ ప్రత్యేకతలు. ఇప్పుడే మన కమలానంద భారతి స్వామి వారు చెప్పారు, కుండ మీద కుండ, కుండ మీద కుండ, 7 కుండలు పెట్టి ఆహారాన్ని స్వామికి నివేదించడానికి వండితే మన దృష్టిలో కింద కుండ కింద మొట్టమొదటి ఉడుకుతుందండి. కానీ అలా కాదు, పై కుండ ఉడికితే అన్ని కుండలు సమానంగా ఉడుకుతాయి. అది అక్కడ ఉండేటటువంటి ప్రత్యేకత. స్వామికి నివేదించిన తర్వాతనే దానిలో ఘుమఘుమ రుచి వస్తుందట. నివేదించకుండా అది ఎవరైనా సపోజ్ దొంగతనం చేస్తూ లేకపోతే దాని టేస్ట్ చూస్తేనో అవి రెండు ఉండవట. అది జగన్నాథుడి యొక్క ప్రత్యేకత. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నవి. మరి ఈ శరీరం అనేటటువంటి రథంలో కూడా 7 కుండలు. మన వెంకటేశ్వర స్వామికి 7 కొండలు. మా మనోహర్ దాస్ గారు ప్రతిరోజు డిష్ డిష్ ఫైటింగ్ చేస్తూనే ఉంటారు. ఎస్, చెయ్యాల్సిందే. ధర్మానికి ఎక్కడైతే విరుద్ధం కలుగుతుందో అక్కడ మనం నిలబడి పోరాడాల్సిందే. అక్కడ 7 కొండలు, ఇక్కడ పూరిలో 7 కొండలు. మరి శరీరం అనే పురంలో 7 చక్రాలు. అంతటి ఈ 7 చక్రాలలో ఉన్నటువంటిది ఎలా అక్కడ పై కుండలో ఆహారం ఉడికితే అన్ని కుండలు ఉడికినట్టుగా ఎలా తెలుస్తుందో అలా పైన ఉన్నటువంటి ఆజ్ఞా చక్రానికి పైన సహస్రారంలో గురువు యొక్క అనుగ్రహంతో జగన్నాథ నీవే ఉన్నావు ఇక్కడ అనేటటువంటి అనుభూతి మనకు కలిగింది, జీవితం పండింది. 7 చక్రాలలో కూడా అతడు అనుభూతిని, ఆనందానుభూతిని పొందుతాడు. అతడికి ఇక మరణం లేదు. అంటే శరీరం నేను కాదు, స్వామి యొక్క ఈ రథము అని గుర్తిస్తాడు. అలా పూరీ జగన్నాథ్ అంటే పురీ జగన్నాథ్ శరీరం అనేటటువంటి నవద్వార పురంలో ఉన్నటువంటి ఆ జగన్నాథుడికి, స్వామి ఇదిగో ఈ రథాలను నీ ఈ భక్తుల సేవకు, నీ ఈ సమాజానికి చెందేటటువంటి ఒక పరికరంగా వాడుకో స్వామి అని స్వామికి ప్రణామములు సమర్పిస్తూ జై జగన్నాథ్.
ఒక్క 2 నిమిషాలు నరసింహస్వామి కీర్తన చేసి.
Srinivasa Mangaladri Nivasa Shri Shri Lakshmi Narasimhadev key, Shri Sundaramai key, Hari Hari బోల్.